నమస్తే.
మీ పేరన్నా?
నా పేరు కృష్ణ.
కృష్ణ. మీ ఊరు?
కల్లుకుంట.
కల్లుకుంట. మీ మండలము?
పెద్దకడబూరు మండలం.
పెద్ద కడుమూరు. జిల్లా?
కర్నూలు.
కర్నూలు జిల్లా. ఈ రోజు వచ్చేసి మీ ఊరు పెద్ద కడుమూరు మండలము కల్లుకుంట గ్రామంలో కర్నూలు డిస్టిక్ లో మేము మీ పొలాన్ని చూడడానికి వచ్చామన్నా.
అవును.
నా పేరు వచ్చేసి నరసింహ, మాది రేవతి సీడ్స్ ఎమ్మిగనూరు.
అవును.
ఈ రోజు మీరు వేసుకున్న విత్తనం పేరేంటన్నా?
అల్ట్రా డీలక్స్ అన్న.
Ultra deluxe.
Ultra deluxe.
Max seeds.
Max seeds ultra deluxe అన్న.
Ultra deluxe.
Deluxe.
ఎన్ని ఎకరాలు వేసారన్నా మీరు?
2 ఎకరాలు వేసిన.
2 ఎకరాలు వేసారు. ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు?
25 ప్యాకెట్లు.
25 ప్యాకెట్లు. ఓకే, మీరు మొత్తం ఈ డీడీ రకం వేశారు కదా, మొత్తం డీడీ ఈ రకానికి తేడా ఉంది.
తేడా ఉంది. ఇది బాగుంది.
అంటే ఏ రకంగా తేడా ఉంది మీకు?
కాపు బాగుంది.
కాపు కాయ సైజు కానీ మీ కలర్ కానీ తెగుల పరంగా కానీ ఓకే, ఎన్ని రోజులు అయిందని ఇది వేసి మీరు పంట?
బాగుంది. సైజు కానీ ఏం మాట్లాడదు, బ్రహ్మాండంగా ఉంది. బాగుంది. 3 నెలలు అయింటది.
3 నెలలు అయింది.
90 రోజులు అయిపోయి ఉంటుంది.
ఓకే, పంట కాపు ఎట్లుంది మీకు?
భారీ కాపు ఉంది కదా, చెట్టు కనపడుతుంది కదా, చెట్లు మొత్తం ఒరుగుతున్నాయి.
అవి కింద పడినాయి ఆల్రెడీ.
కింద ఒరిగి పడినాయి.
మనం ఆల్రెడీ చూడొచ్చు, రైతులు కూడా గమనించవచ్చు ఈ వీడియోలో.
చూడవచ్చు,
మనం ఈ చెట్టు అన్న చెప్పే దాంట్లో ఏ విధంగా ఉందో అదే విధంగానే చెట్టు అనేది అడ్డం కిందికి పడింది చూడొచ్చు.
మొత్తం పడిపోయింది.
ఎందుకంటే మనం కొమ్మ లేపితే కూడా ఇరిగిపోతుంది, అంత కష్టంగా ఉందండి. రైతులు కూడా కొద్దిగా అర్థం చేసుకోండి, చెట్టు కూడా లేపడానికి కష్టంగా ఉంది.
ఆ చెట్టు చూసినా కాపు బాగా ఫుల్ పట్టిందన్న.
చూడొచ్చు, ఇప్పుడే నేను ఒక్క కొమ్మ లేపాను, ఇరిగిందండి.
ఇక్కడ ఎక్కడ
రైతులు కూడా గమనించవచ్చు, ఎందుకంటే చాలా వెయిట్ ఉంది పచ్చికాయ కాబట్టి వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల చెట్టు అనేది కిందికి పండుకునేది. మొత్తం చూడొచ్చు మీరు, ప్రతి చెట్టు చూపిస్తారు.
హైట్ కూడా బాగా పెరుగుతుందన్న.
అసలు కాపు చూపిస్తే చిక్కటి ద్రాక్ష గోళలాగా ఉంది, చూడొచ్చు మీరు. మీరు వీడియోలో చూడొచ్చు, నేను చెప్పాల్సిన అవసరం లేదండి రైతు సోదరులకి.
అక్కడ పండుగ కూడా ఆ పండుగ కూడా ఫుల్ మొత్తం అది అనుకుంది.
చూడండి, ఈ మొక్క కూడా చూడండి, ఇది కూడా మొత్తం పండుకునింది. చెట్టు చూడండి, ఎందుకంటే లేపలేకపోతున్నాం, లేపినా మనకు ఇరిగిపోతే కష్టము. చూడొచ్చు, చిక్కటి కాపు ఏ చెట్టుకైనా చూడొచ్చు, ఏ కొమ్మకైనా చూసుకోవచ్చు మీరు. ప్రతి కొమ్మ చూపిస్తే చూడండి, ఎందుకంటే లేపితే కూడా ఇరిగిపోతుంది, ఇబ్బందికరంగా ఉంది. ఈ చెట్టు అయినా పర్లేదు, చూడొచ్చు, ఏ చెట్టుకైనా సరే కాపు చిక్కటి.
ఇక్కడే
ఎందుకంటే చెట్లు అనేటివి కింద ఆల్రెడీ కాపు కాసి కిందికి వంగిపోయినాయండి. చూడండి, మీరు చూడండి, నేను ప్రతి చెట్టు చూపిస్తున్నా చూడండి, ఎందుకంటే చిక్కటి కాపు. పక్కన ఇది వేరే వేరే అండి, చూడొచ్చు మీరు, వీడియోలో కూడా చూపిస్తాడు మా అబ్బాయి.
వేరే వేరే
చూడండి, ఈ దీనికి దీనికి మీ కాపులో కానీ ఇప్పుడు చూపించాము. ఈ చెట్టు కూడా కాపు చూడండి కావలిస్తే.
ఇది వేరే రకం, ఇది
ఇది వేరే రకం అండి. ఇది వచ్చేసి చూడండి, ఇది అల్ట్రా డిలక్స్ అండి. చూడండి, చెట్టు అనేది అడ్డం కిందికి పడింది. కాపు కూడా చూడండి మీరు, దానికి దీనికి చూపించాను కదా మీకు, దానికి దీనికి తేడా ఏం కనిపిస్తుందో కూడా చూడొచ్చు మీరు. ప్రతి చెట్టు చూడండి, చూడండి
అక్కడి నుంచి లేపాల, అక్కడి నుంచి లేపాల, అక్కడ కూడా పెంచేస్తుంది.
చూడండి, లేపుతుంటే ఇరిగిపోతుందండి.
ఇంకా
చూడండి, కాపు అనేది చిక్కటి కాపు చూడండి. చూడొచ్చు. ఇది పక్కన వేరే వేరే అండి, చూడండి, దీనికి కూడా కాపు అనేది ఉంది. దీనికి దానికి మీరు గమనించండి వీడియోలో. ఇది అల్ట్రా డిలక్స్, ఇది వేరే కంపెనీ అండి.
వేరే కంపెనీ.